మెదక్ జిల్లా మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమైన బతుకమ్మ సంబరాలు 9 రోజుల పాటు గౌరమ్మగా పూజించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం సద్దుల బతుకమ్మ సందర్భంగా రంగురంగుల పువ్వులతో పెద్ద పెద్ద బతుకమ్మలను పేర్చిన మహిళలు గ్రామ చావడిలో ఏర్పాటు చేసి బతుకమ్మ ఆటలు ఆడారు. చెరువులో బతుకమ్మను నిమజ్జనం చేసి పోయిరా బతుకమ్మ పోయిరా అంటూ వీడ్కోలు పలికారు.
ఈరోజు బతుకమ్మ కొప్పులపల్లి గ్రామంలో బతుకమ్మ పండుగ సంతోషంగా మంచిగా జరుపుకున్నాము. మేము అవలీలంగా జరుపుకున్నాము. మాకు ఎంతో ఖుషిగా ఉంది బతుకమ్మ పండుగ. ఎంత సంబరాలు అవుతుంది మరి అనురి ఈ సంబరాలు అవుతుంది మాకు. అట్ల బతుకమ్మ, పెద్దరమాత, సద్దుల బతుకమ్మ, ఈ రోజుకు లాస్ట్ బతుకమ్మ పండుగ మేము ఘనంగా జరుపుకున్నాము.
ఈరోజు కొప్పులపల్లి గ్రామంలో బతుకమ్మ పండుగ చాలా సంతోషంగా సంబురంగా జరుపుకున్నాము. 9 రోజులు రకరకాల పువ్వులతో బతుకమ్మను చేసుకొని ఈ రోజు పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ చాలా ఘనంగా జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి ఏడు కూడా సంతోషంగా జరుపుకోవాలి. రంగురంగు పువ్వులతో జరుపుకోవాలి. పిల్ల పాపలతో మా ఊరు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము.